ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏం చేస్తున్నాను మీకు తెలుసా? మామిడి కూరండి. పచ్చి మామిడికాయలతో ఒక 3 మామిడికాయలతో ఈ పచ్చడి పెట్టానన్నమాట. చాలా ఈజీగా కొత్త వాళ్ళైనా చక్కగా చేసేస్తారు. నేను చెప్పిన విధంగా చేస్తే మాత్రము అసలు టేస్ట్ మాత్రం అద్భుతం అండి. చాలా సింపుల్ గా చేశాను. అసలు సూపర్ అంటే సూపరు. మన అమ్మమ్మలు నానమ్మలు పెట్టేవాళ్ళు కదా, ఆ విధంగా వస్తుంది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ అండి. అసలు ఒకసారి మీరు కూడా ఇది ట్రై చేయండి. ఇది నేను తొక్కుతోనే పెట్టాను, పొట్టేం తీయలేదు. మామిడికాయలు శుభ్రంగా కడిగేసి తుడిచేసి ఎలా కూర చేసి చేస్తాను. వీడియో మొత్తం చూసేయండి. చూసి మీకు ఎలా అనిపించిందో, అలాగే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. మామిడికాయ పచ్చడి పడిపోయింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆవాలు, సారీ 2 టేబుల్ స్పూన్లు ఆవాలు. నాకు కొలత తెలుసు కాబట్టి 1 టీ స్పూన్ మెంతులు. ఇవి దోరగా వేగిన తర్వాత దీన్ని మంచి పౌడర్ చేయాలి ఫ్రెండ్స్. తడి లేకుండా చూసుకోవాలి మిక్సీ. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వస్తే మంచి వాసన వస్తుంది. ఆ స్మెల్ వస్తే చాలు. సాల్ట్ చాలపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, మనం మిక్సీ పట్టిన మెంతి ఆవపిండి వేసాము. ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకొని ఇదంతా వేసుకుందాము. ఇదంతా పొట్టు తీయాలి. స్టవ్ పెట్టి, స్టవ్ మీద కడాయి పెట్టి ఇప్పుడు దీంట్లో మనము పచ్చడిలోకి కావాల్సినంత ఒక పావు కేజీ పడుతుంది. తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయ మనకి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోవాలి. స్టవ్ ఆపేసి ఒకసారి మనం ఎంత వేసాం కదా కలుపుకొని ఆయిల్ వేసుకుందాము.
ఉప్పు, పసుపు, కారం, ఆవపిండి, మెంతపిండి వేసాము. ఇప్పుడు మనము మీకు కావాలనుకుంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నాకు ఎండుమిర్చి వేయటం ఇష్టం లేదు పచ్చళ్ళలో, వెల్లుల్లిపాయలే ఇష్టం నాకు. ఇప్పుడు ఆయిల్ వేద్దాము. ఇదిగోండి ఈ ఆయిల్ వేసేసి ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది ఒక 2-3 నెలల వరకు చక్కగా తినేయచ్చు మనం ఈ పచ్చడిని. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మనకి ఆయిల్ అంతా సపరేట్ అయింది, చక్కగా పైకి తేలింది. దీన్ని మనం ఒక రోజంతా అలా పెట్టేసేయాలండి, అంత టేస్ట్ అనిపించదు. ఉప్పు కారం ఏమైనా సరిపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. నాది కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా బాగుంది కదా. చూడండి, నేను ఇక్కడ మన మామిడికాయ పచ్చడి చేసాం కదా, దాన్ని ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. చాలా బాగుంది, చూడటానికి బాగుంది కలర్ఫుల్గా. మామిడికాయ కోరు పచ్చడి బాగుంది కదా. దీన్ని ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చెప్తా. మెంతు ఇప్పుడు ఇలా ఒక బౌల్లో మనం ఇది 3 మామిడికాయలు కోరుకున్నా అనమాట. చూసారు కదా, ఇలా ఇలా కోరు తీసుకోవాలి. ఇప్పుడు ఈ వీటిని మిక్సీలో వేద్దాం. మిక్సీలో వేసి ఇప్పుడు ఈ మామిడికాయలో మనము 1 కప్పు కారం, అలాగే సాల్ట్, చాలపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, మనం మిక్సీ పట్టిన మెంతి ఆవపిండి వేసాము. ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకొని ఇదంతా వేసుకుందాము. ఇదంతా పొట్టు తీయాలి. స్టవ్ పెట్టి, స్టవ్ మీద కడాయి పెట్టి ఇప్పుడు దీంట్లో మనము పచ్చడిలోకి కావాల్సినంత ఒక పావు కేజీ పడుతుంది. తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయ మనకి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోవాలి. స్టవ్ ఆపి ఒకసారి మనం ఎంత వేసాం కదా కలుపుకొని ఆయిల్ వేసుకుందాము. ఉప్పు, పసుపు, కారం, ఆవపిండి, మెంతపిండి వేసాము. ఇప్పుడు మనము మీకు కావాలనుకుంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నాకు ఎండుమిర్చి వేయటం ఇష్టం లేదు పచ్చళ్ళలో, వెల్లుల్లిపాయలే ఇష్టం నాకు. ఇప్పుడు ఆయిల్ వేద్దాము. ఇదిగోండి ఈ ఆయిల్ వేసేసి ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది ఒక 2-3 నెలల వరకు చక్కగా తినేయచ్చు మనం ఈ పచ్చడిని. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటది. చూసారు కదా, ఇలా మనకి ఆయిల్ అంతా సపరేట్ అయింది, చక్కగా పైకి తేలింది. దీన్ని మనం ఒక రోజంతా అలా పెట్టేసేయాలండి, అంత టేస్ట్ అనిపించదు. ఉప్పు కారం సరిపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. నాది కరెక్ట్ సరిపోయింది. చూసారు కదా, చాలా కలర్ఫుల్ గా బాగుంది కదా.
చూడండి, నేను ఇక్కడ మన మామిడికాయ పచ్చడి చేసాం కదా, దాన్ని ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. చాలా బాగుంది, చూడటానికి బాగుంది కలర్ఫుల్ గా. మామిడికాయ కోరు పచ్చడి బాగుంది కదా. దీన్ని ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చెప్తా.